చరితగ చెక్కినదే నువ్వేగా, రాజన్న రాజ్యం తెచ్చినదే, జగనన్నని రాజును చేసినదే, నిరుపేదల రాతలు మార్చినదే నువ్వేగా. మరిగిన నెత్తురు నీదసలే, రగిలితే నిప్పుల ఉప్పెనలే, ఎదురుగా నిలబడు శత్రువులే ఎవరంట.
వేదికను అలంకరించిన పెద్దలకు, అలాగే విచ్చేసిన కార్యకర్తల నుంచి, అలాగే ఈ రోజు ఈ సభా కార్యక్రమానికి, సిద్ధం కార్యక్రమానికి విచ్చేసిన లక్షలాది ప్రజానికం తరఫు నుంచి గౌరవనీయులు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి సాదర స్వాగతం పలుకుతున్నాం. దయచేసి అందరినీ కూర్చోవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నామండి. దయచేసి please sit down, please take your seat. దయచేసి స్టేజ్ని అలంకరించిన వాళ్ళందరూ కూడా దయచేసి కూర్చోవాలి. ముందుగా రాప్తాడ శాసనసభ్యులు తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారిని విచ్చేసి రెండు మాటలు మాట్లాడవలసిందిగా మనవి.
సిద్ధమా? పెత్తందారుల పైన పేదల పక్షాన యుద్ధానికి సిద్ధంగా వచ్చిన రాయలసీమ బిడ్డల్లారా, రాప్తాడు మీకు స్వాగతం పలుకుతోంది. బ్రిటిష్ దొరలపై తిరుగుబాటు చేసిన తొలి భారతీయుడు మన సీమ బిడ్డ ఉయ్యాలవాడ నరసింహారెడ్డి ఎట్లా ఉంటాడో తెలుసా? ఎట్లా ఉంటాడో? దాతృత్వంలో బుడ్డా వెంగళరెడ్డి, రాజసంలో రాజశేఖర్ రెడ్డి, పౌరుషంలో సైరా నరసింహారెడ్డి. సార్, ఈ ప్రాంతం 21 సంవత్సరాల తెలుగుదేశం పాలనలో వందేళ్లకు సరిపడా విషాదాన్ని చూసింది సార్. ఫ్యాక్షన్ హత్యల్ని చూసింది, రైతు ఆత్మహత్యల్ని చూసింది, కరువు కాటకాల్ని చూసింది, వలసలతో నిర్మానుష్యమైన గ్రామాల్ని చూసింది సార్. అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను అని మీరు ప్రమాణ స్వీకారం చేసిన క్షణం నుండి నేటి వరకు ఫ్యాక్షన్ హత్యలు లేవు, రైతు ఆత్మహత్యలు లేవు, కరువు కాటకాలు లేవు, వలసలు అసలే లేవు సార్. ఈరోజు మీ నాయకత్వంలో రాయలసీమ ఒక పవర్ జంక్షన్ లా మారింది సార్. రాయలసీమ ఒక వాటర్ బ్యాంక్ లా మారిపోతా ఉంది. ఒక ఇండస్ట్రియల్ హబ్ లా మార్చిన మీకు ఏమి రుణం తీర్చుకోవాలి సార్?
మిత్రులారా, ఒకటి గుర్తించండి, జగనన్న ప్రతి గడప ముంగటికి ప్రభుత్వాన్ని తెచ్చాడు. పచ్చరాజ్యంలో కాళ్ళు పట్టుకుంటే కానీ పథకాలు వచ్చేవి కాదు. ఈరోజు కాలు మీద కాలు వేసుకొని కూర్చున్న పథకాలు వస్తున్నాయి. ఎట్లాగో తెలుసా? పుష్ప సినిమా చూసారా? ఈ కాలు నాదే, ఈ కాలు నాదే. ఆ విధంగా జగనన్న మనకు అండగా ఉన్నాడు కాబట్టి ఈ రోజు రాయలసీమ అభివృద్ధికి కేరా పట్టస్గా మారింది. సార్, ఒక కడపలోనే కాదు సార్, గడప గడప కొలిచే దైవం రాజశేఖర రెడ్డి గారు. చిత్తూరు జిల్లా నుంచి వచ్చిన మిత్రులారా, మీకోసం వస్తూ రాజన్న మరణించినాడన్న విషయం గుర్తుంచుకోండి. కర్నూలు జిల్లాలో ఆయన తుది శ్వాస వదిలారు. కడప జిల్లాలో ఆయన శాశ్వత నివాసం ఎంచుకున్నారు. అనంతపురం జిల్లా ఆయన జ్ఞాపకాలతో జీవిస్తోంది ఈరోజు, రాజన్న జ్ఞాపకాలతో. సార్, తిరుమల వెంకన్న సాక్షిగా, శ్రీశైలం మల్లన్న సాక్షిగా, కదిరి లక్ష్మీ నరసింహస్వామి సాక్షిగా, మా దైవం రాజన్న సాక్షిగా, నిన్నే నమ్ముకున్న కార్యకర్తల సాక్షిగా, రాయలసీమ బిడ్డలందరము నీ అడుగులో అడుగు వేయడానికి సిద్ధంగా ఉన్నాం. మిత్రులారా, 14 సంవత్సరాల Chandrababu పాలనలో మన ప్రాంతంలో తెగిన తాలి బొట్లు కుట్టిన